హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంతకుముందు అశ్వగంధ, శతావరి, అదేవిధంగా మీకు శతావరి పిల్లి పిచ్చర్ అంటారు అని చెప్పాను, పల్లేరు, అదేవిధంగా దూలగుంటి, వీటి గురించి మనం తెలుసుకున్నాము. ఇప్పుడు సుగంధిపాల. సుగంధిపాల అనేది చాలా అద్భుతమైనటువంటి చూర్ణం అని చెప్పవచ్చు. సుగంధిపాల బ్లడ్లో ఉన్నటువంటి మలినాలను తొలగించడానికి, అదేవిధంగా స్త్రీలలో అయితే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ని క్రమబద్ధపరచడానికి, శరీరాన్ని చలువ చేయడం కోసం, ముఖ్యంగా శరీరానికి మంచి చలువ చేయడం అనేది జరుగుతుంది. ఈ చలువ చేయడం వల్ల అంటే వేడి వల్ల కలిగేటువంటి అనర్థాలన్నిటిని కూడా ఇది తగ్గించడం అనేది జరుగుతుంది. దీనిని ఉదయం రాత్రి ఒక చిన్న చెంచా మోతాదులో గోరువెచ్చటి నీళ్ళలో కానీ పాలలో కానీ తేనెతో కానీ తీసుకోవచ్చు. వేడి వల్ల మీకు కలిగే ప్రతి సమస్యను ఈ సుగంధి పాల అనేది క్యూర్ చేయడం జరుగుతుంది. చాలా మంది మీకు సజెస్ట్ చేస్తాం, సుగంధి చూర్ణం లభిస్తుంది, సుగంధి లిక్విడ్ లభిస్తుంది, సుగంధి లేహ్యం కూడా లభిస్తుంది. దీన్ని క్రమం తప్పకుండా వాడినట్లయితే ఈ వేడి శరీర తత్వం ఎవరికైతే ఉంటుందో వారికి క్రమక్రమంగా వేడి అనేది శరీరం నుంచి తగ్గిపోవడం అనేది జరుగుతుంది. కొంతమందికి ఏదైనా చిన్న చిన్న తినగానే శరీరంలో వేడి అధికంగా రావడం అనేది జరుగుతుంది, మనం గమనిస్తూ ఉంటాము. చికెన్ తిన్నా ఇంకా మరే ఇతర తిన్నా కూడా వేడి చేస్తుంది, ముఖం మీద కురుపులు, దద్దులు, హెయిర్ ఫాల్ ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాము. వీటన్నిటికీ ఈ సుగంధి పాల వేడి తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీంతో పాటు అతిమధురం కూడా, అతిమధురము సుగంధి పాల రెండు కూడా చలవ చేస్తాయి. అతిమధురం అంటే చాలా టేస్ట్ అనేది అధిక చాలా అద్భుతంగా ఉంటుందనే ఉద్దేశం కొద్ది దానికి ఆ పేరు పెట్టారేమో. బట్ ఇది కూడా శరీరం యొక్క ఆ వేడిని తగ్గించడానికి, రక్తాన్ని శుద్ధి చేయడానికి, అదేవిధంగా వృద్ధి చేయడానికి, శరీర హార్మోన్స్ సమతుల్యతను కాపాడడం కోసం దీన్ని స్త్రీలు కూడా వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి నష్టం కూడా ఉండదు. ఓకేనా? వీటిని క్రమం తప్పకుండా కనీసం మూడు నుంచి నాలుగు నెలల పాటు వాడినట్లయితే స్త్రీలకు ఉన్నటువంటి కొన్ని సమస్యలు అంటే ఈ తెల్లబట్ట కానివ్వండి, ఎర్రబట్ట కానివ్వండి, లేదా వేడి వల్ల హెయిర్ ఫాల్ కానివ్వండి, ఇలాంటి సమస్యలన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇకపోతే నేల తాడి. నేల తాడి అనేది మరి ఒక అద్భుతమైనటువంటి అడవి దుంపల నుంచి చేసినటువంటి చూర్ణం. ఈ నేల తాడి చూర్ణం అనేది శరీరంలో హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడానికి, హార్మోన్స్ ని పెంచడానికి, ఈస్ట్రోజన్, టెస్టోస్టెరాన్, ప్రొజెస్టెరాన్ ఇలాంటి హార్మోన్స్ డెవలప్ చేయడానికి, పటుత్వాన్ని, లైంగిక సామర్థ్యాన్ని పెంచడానికి, అంతేకాకుండా బాడీకి కావాల్సినటువంటి ఎనర్జీని ఇవ్వడానికి, మైండ్కి మంచి ప్రశాంతతను, నిద్రను ఇవ్వడానికి ఈ నేలతాడి అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నేలతాడిని కూడా క్రమం తప్పకుండా మీరు మూడు నుంచి నాలుగు నెలల పాటు వాడినట్లయితే మీకున్నటువంటి లైంగిక సమస్యలే కాకుండా శారీరక ఇబ్బందుల్ని కూడా ఇది తగ్గించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇకపోతే నేల గుమ్మడి. ఈ నేల గుమ్మడి ఏంటి అంటే ఇది కూడా ఒక రకమైనటువంటి చలువ చేసేటటువంటి చూర్ణమే. నేల గుమ్మడి చూర్ణం అనేది శరీరం యొక్క హార్మోన్స్ ని కూడా డెవలప్ చేస్తుంది, హార్మోన్స్ ని ఉత్పత్తి చేయడానికి సహకరిస్తుంది, అంతేకాకుండా ఇన్బ్యాలెన్స్ కాకుండా చేస్తుంది, బలహీనత బలహీనతల్ని తగ్గిస్తుంది, రక్తాన్ని వృద్ధి చేసి క్రమబద్ధపరచడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ నేల గుమ్మడి చలవతత్వాన్ని కలిగించడం వల్ల ఈ వేడి వల్ల వచ్చేటటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ని తగ్గించడానికి, పైల్స్, పిస్టులా ఇలాంటి వాటిని తగ్గించడానికి, నరాలకు బలాన్ని చేకూర్చడానికి, అంతేకాకుండా తిమ్మిర్లు, బ్లడ్ లో ఇబ్బందులు ఇలాంటి వాటికి అన్ని కూడా స్కిన్ డిసీజెస్ కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగు అతిమధురం, సుగంధిపాల, నేలతాడి, నేలగుమ్మడి, వీటి నాలుగిటిని కూడా మనము ఒక క్రమబద్ధంగా కూడా కలుపుకొని అన్నిటిని మిక్స్ చేసుకొని కూడా వాడుకోవచ్చు. ఓకే, లేదా అన్ని అంటే ఇంతకుముందు ఫస్ట్ వీడియోలో నేను చెప్పా కదా, ఆ నాలుగు చూర్ణాలు ఈ నాలుగు చూర్ణాలను కూడా కలిపి కూడా సమానంగా కలిపి కూడా వాడుకోవచ్చు. దేని పని అది చేసుకుంటుంది. ఓకేనా? దీనివల్ల ఎలాంటి నష్టం కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉండవు. కాకపోతే మార్కెట్లో దొరికేటువంటి స్వచ్ఛమైన చూర్ణాలను తీసుకోండి. ఇలాంటి స్వచ్ఛమైన చూర్ణాలు కనుక మీకు లభించినట్లయితే అవి కూడా మేము పంపిస్తాం. మీకు కావాలంటే వాటిని కూడా మేము సప్లై చేస్తాము. వన్ పర్సెంట్ కూడా క్వాలిటీలో తేడా అనేది రాదు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది కూడా వాటిలో ఉండదు. ఎందుకంటే మేము నేరుగా ఫ్యాక్టరీ నుంచి వీటిని తెప్పిస్తుంటాం. మాకు వచ్చిన రేటుకే దాదాపుగా మీ కొరియర్ ఛార్జెస్ చూసుకొని మీకు కూడా ఇస్తూనే ఉంటాం. ఇప్పటికి చాలా మంది కూడా ఈ చూర్ణాలు అన్నింటినీ తెప్పించుకొని క్రమంగా వాడుకుంటూ మంచి ఆరోగ్యాన్ని పొందుతున్నారు. ముఖ్యంగా వయసు మీద పడుతున్న వాళ్ళు ఎక్కువగా వీటిని వాడుకోవడం జరుగుతుంది. దీనివల్ల వాళ్ళకు కలిగేటువంటి బీపీ, షుగర్ ఇలాంటి వాటి గురించి కొంచెం దూరంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇలా ఈ చూర్ణాలతోటి చాలా మంది కూడా వాళ్ళ యొక్క జీవితాన్ని హ్యాపీగా కొనసాగించడం జరుగుతుంది. మీరు కూడా ఇలాంటి ఏ సమస్యలతో బాధపడుతున్నా నేను చెప్పిన వాడుకోవచ్చు. లేదా ఏ సమస్య లేకుండా అన్ని కలిపి కూడా ఇంట్లో పెట్టుకొని రోజు ఒక పాలు బూస్ట్ కలుపుకున్నట్టు అదే విధంగా రోజు కనుక తీసుకోవచ్చు. దీన్ని స్త్రీలు కూడా వాడుకోవచ్చు. దీనివల్ల కూడా వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉండవు, హ్యాపీ లైఫ్ ని కొనసాగించవచ్చు. మరే ఇతర డౌట్స్ ఉన్నా, సలహాలు కావాలన్నా, సూచనలు కావాలన్నా నాకు కాల్ చేయొచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడానికి మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక NAATU VYDHYAM WhatsApp group లో యాడ్ అవ్వాలి అనుకుంటే మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.